ఆరు నెలల నుంచి పరిచయంతో ఈమెను ఎట్లయినా శారీరకంగా అనుభవించాలన్న ఉద్దేశంతో ఆమెను ఒక పదహైదవ తారీఖున, ఈ నెల పదహైదవ తారీఖున సుమారుగా రాత్రి ఏడు ఎనిమిది ప్రాంతంలో ఒక హౌస్ ఓనర్ దగ్గర పని ఉంది, పని ఇప్పిస్తానని చెప్పేసి ఆమె మాయమాటలు చెప్పేసి ఆ సీన్ ఆఫ్ అఫెన్స్కి అక్కడికి ఆ- ఆ యొక్క బిల్డింగ్ దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఈమెని బలాత్కారం చేసి ఆ, తర్వాత ఆమె ఎవరైనా ఎవరికైనా ఈ విషయాన్ని చెప్తుందన్న ఉద్దేశంతో ఆమె ఆ, అక్కడనే ఒక పక్కన ఉన్నటువంటి ఒక కట్టెతో ఆమెని తలపైన బలంగా కొట్టి అక్కడ ఆ, ఆమె తల కొట్టడం వల్ల తీవ్రంగా రక్త రక్తస్రావం వేసి చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోయిన ఆ మహిళని ఆ, అక్కడే ఆ ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి ఆ, ఒక వాటర్ డ్రమ్ములో తలకిందులో పడి పడివేసి ఆ కట్టెని అక్కడ పడేసి అతను ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత ఈరోజు అతన్ని దండపల్లి క్రాస్ వద్ద ఆ, ఈరోజు అతన్ని అదుపులోకి తీసుకొని అతను ప్రశ్నించి అతని ఒక స్టేట్మెంట్ రికార్డ్ జరిగింది జరిగింది. ఈ యొక్క మహిళను కూడా పోస్ట్ మార్టం నిమిత్తం పంపించడం జరిగింది. పోస్ట్ మార్టం తర్వాత మనకు రిపోర్టు ప్లస్ ఆ, ఇంకా కొంతమంది విట్నెస్ ఎగ్జామిన్ చేయాల్సి ఉంది. విట్నెస్ ఎగ్జామిన్ చేసి ఇంకా ఆర్ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రావాల్సింది. ఆ తర్వాత మనం ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ముద్దాయిని రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.